టిఎస్ నాబ్ ఆఫీసర్స్ అలాగే మాదాపూర్ పోలీస్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ మీదే షేక్ బిలాల్ అతన్ని పట్టుకోవడం జరిగింది. ఇతను resident of Rajahmundry, native of Rajahmundry. ఇతను ఇక్కడ ఇజ్జత్ నగర్లో ఉండేవాడు. అక్కడ ఒక రూమ్ తీసుకొని ఈ మాదక ద్రవ్యాలందరినీ కూడా కలెక్ట్ చేసుకొని అక్కడి నుంచి ఈ ఏరియాలో ఉన్న వాళ్ళకి సప్లై ఈ పని పెడ్లింగ్ చేస్తున్నాడు. అతన్ని పట్టుకోవడం జరిగింది. అతను అదుపు నుంచి fifteen grams of M D M A, that is twenty two point five, then twenty two point five kg of ganja, seventy six Nitrosum tablets, అలాగే four ninety one grams of hashish oil and other kinds of narcotic substance, అంటే మాదక ద్రవ్యాల్ని సీజ్ చేయడం జరిగింది. ఇతను మొదలు ఇంటర్మీడియట్ ఉన్నప్పుడు he started taking ganja, దానికి అలవాటు పడి తర్వాత అలాగే ఈ forty five to fifty people ఎవరెవరు ఉన్నారో వాళ్ళు కూడా వాళ్ళ నుంచి కూడా ఇంకా ఒక్కొక్కరికి ఇద్దరిద్దరు అన్నట్టు చాలామందికి ఈ సప్లై వెళ్ళేది. సో వాళ్ళందరినీ కూడా ఈ పెద్ద ర్యాకెట్ని బస్ట్ చేయడం జరిగింది. ఇది టిఎస్ టీజీఎన్ఏబి డైరెక్టర్ అలాగే సిపి సైబరాబాద్ వాళ్ళ సూపర్విజన్లో జరిగింది. సో డే బై డే మనం ఎన్ని డ్రగ్ సరఫరాజు చూస్తున్నాము, కన్జంప్షన్ చూస్తున్నాము, ఇవన్నీ కూడా ఈ ఈ స్కూలు, కాలేజీలు, పిల్లలు, IT హబ్లు ఉన్న కాడనే జరుగుతుంది. పబ్స్ ఉన్నాయి, అక్కడ అన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఎవరికైనా ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తే eight seven one two six seven double one double one అనే నంబర్ని కాంటాక్ట్ చేసి వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వగలుగుతారు. అలాగే IT కంపెనీస్కి ఒక రిక్వెస్ట్ ఏదంటే దే వాళ్ళు కూడా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకోవాలా. IT employees ఎవరెవరు వాలంటరీగా వచ్చేసి రీహాబిలిటేషన్ కోసం టైం అడుగుతారో వాళ్ళకి అందరికీ లీవ్స్ ఇవ్వాలా అనేది కూడా ఈ పోలీస్ తరపు నుంచి, మాదాపూర్ పోలీస్, అలాగే సైబరాబాద్ పోలీస్, అలాగే టీజీ ఏఎన్బి తరపు నుంచి కూడా we are requesting.